ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా గడుపుతూ ఉన్న అనసూయ బుల్లితెర కార్యక్రమాలకు గుడ్ బై చెప్పేశారు. ఇదిలా ఉండగా తాజాగా ఈమె యూట్యూబర్ నిఖిల్తో కలిసి పాడ్కాస్ట్లో పాల్గొన్నారు. ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్తో సినిమా చేయటం గురించి ప్రశ్నలు ఎదురయ్యాయి. గతంలో అత్తారింటికి దారేది సినిమాలో తనకు అవకాశం వచ్చినా అదొక పబ్ సాంగ్ కావటంతో తాను రిజెక్ట్ చేశానని తెలిపారు. కానీ ప్రస్తుతం పవన్ కళ్యాణ్తో హరిహర వీరమల్లు సినిమాలో ఓ పాట చేశానని, ఈ సాంగ్ చాలా అద్భుతంగా ఉంటుందని తెలిపారు. ఇక పవన్ కళ్యాణ్ గురించి కూడా ఈమె మాట్లాడుతూ, షూటింగ్ టైంలో కాస్త సమయం దొరికితే చాలు పవన్ కళ్యాణ్ గారు పుస్తకాలు పట్టుకుని కనిపించేవారు అని తెలిపారు. ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారు పార్టీలు, మీటింగ్ అంటూ కాస్త హడావిడిగానే ఉండేవారని తెలిపారు. పవన్ కళ్యాణ్ గారిలో చిన్నపిల్లల మనస్తత్వం కనబడుతుందని ఈమె తెలిపారు. పవన్ కళ్యాణ్ గారిని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఈయన ఒకే సమయంలో ఒకవైపు సినిమాలు, మరోవైపు రాజకీయాలు అన్నీ ఎలా బ్యాలెన్స్ చేయగలరు అని ఆశ్చర్యపోతూ ఉంటానని పవన్ గురించి అనసూయ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.